ఎస్సీ ఎస్టీలపై దాడులు, అత్యాచారాలు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవడం లేదని ఈద్వా వ్యవస్థాపకులు గొళ్లమూడి రాజసుందరబాబు ధ్వజమెత్తారు. గుంటూరు జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై దాడులు నియంత్రించాలని డిమాండ్ చేస్తూ రాజసుందరబాబు ఆధ్వర్యంలో శనివారం కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం జరిగింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయంతో పాటు కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రాలు సమర్పించి నిందితులను శిక్షించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. కల్పించాలి గారపాటి దళితులకు వెంటనే.
రక్షణ కల్పించాలి,
కలెక్టర్ ఎస్పీలు గారపాటి గ్రామం వెంటనే సందర్శించాలి.
సందర్శించాలి,
న్యాయం చేయాలి పెదమక్కిన దళితులకు.
న్యాయం చేయాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. ఖండించండి దళితులపై సాంఘిక బహిష్కరణ. కలెక్టర్ ఎస్పీలు గరుడాచలపాలెం వెంటనే రావాలి. ఖండన కల్పించాలి గారపాటి దళితులకు వెంటనే.
రక్షణ కల్పించాలి.
కలెక్టర్ ఎస్పీలు గారపాటి గ్రామం వెంటనే సందర్శించాలి. న్యాయం చేయాలి పెదమక్కిన దళితులకు.
మరి గత 25 ఏళ్ల మట్టి ఎస్సీ ఎస్టీలపై జరిగే దాడులు, అత్యాచారాల విషయంలోనే సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నాం. మరి ఈ ఎన్నికల తదనంతరం రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కొన్ని వేల గ్రామాల్లో కొన్ని వేల సంఘటనలు దళితుల పట్ల జరిగినాయి అత్యాచారాలు. చాలా చోట్ల ఈ అత్యాచార సంఘటనల మీద మరి పోలీసులు చర్యలు తీసుకోవట్లేదు, కలెక్టర్లు స్పందించట్లేదు. ఈ క్రమంలో ఈ గుంటూరు జిల్లాలో గరుడాచలపాలెం అనే గ్రామంలో కానీ, అలాగనే వట్టిచెరుకూరు మండలం గారపాడు అనే గ్రామంలో కానీ మరి చాలా ఘోరాతి ఘోరమైన సంఘటనలు జరిగినాయి. గరుడాచలపాలెంలో ఒకే నెలలో 4 సంఘటనలు జరిగినాయి. అలాగనే గారపాడు అనే గ్రామంలో 2 నెలల పరిధిలో 8 సంఘటనలు జరిగినాయి. ఇప్పటికి కూడా గారపాడు అనే గ్రామంలో 50 కుటుంబాలు ఇళ్లకు దూరంగా ఉన్నారు, భయం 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 గుప్పెట్లో. ఈ క్రమంలో ఈ రోజున మేము కలెక్టర్ గారిని కలిసాం, వినతిపత్రం ఇచ్చాం. ఈ 2 గ్రామాల విషయంలో ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని మేము కోరాం. అలాగనే మరి హైకోర్టు గరుడాచలపాలెం విషయంలో కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనల కాపీని కూడా ఎస్పీ గారికి అందించాం. మరి వెంటనే న్యాయం చేయమని చెప్పి మేము కోరాం. ఆయన కూడా స్పందించి, ఎస్పీ గారు స్పందించి మరి గారపాడు అనే గ్రామాన్ని సందర్శించి కలెక్టర్ గారితో ఒక అవగాహన సదస్సు పెట్టి 2 గ్రూపుల్ని ఒకే కులానికి సంబంధించిన, మాది కులానికి సంబంధించిన వాళ్ళనే 2 గ్రూపుల్ని సమావేశపరిచి ఆ రెండు గ్రూపులకి వెనకాల ఉన్నది అగ్రకులస్తులు, అగ్రకుల పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. వాళ్ళు చేసే ఆటలకి ఎస్సీలే మాది కులస్తులే గారపాడులో బలైపోతున్నారు, పనులు పోగొట్టుకుంటున్నారు, సుఖం కోల్పోతున్నారు, భార్య బిడ్డలకి చదువు కోల్పోతున్నారు. ఈ క్రమంలో న్యాయం చేయమని చెప్పి ఎస్పీ గారు అడిగాము. ఎస్పీ గారు కూడా సాయం చేస్తానన్నారు. ఆయన కూడా ఇరు వర్గాల్ని సమావేశపరిచి మరి అవగాహన కల్పించి శాంతిని తీసుకురావడానికి, నార్మల్సీ అని తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఆయన స్పష్టపరిచారు. మరి ఈ రోజున మళ్ళీ మేము కలెక్టర్ గారిని కలవాలా. అంతేకాకుండా బాధిత వర్గాన్ని కూడా బైండ్ ఓవర్ కేసులో చేర్చడం అనేది ఎస్సీ చట్టానికి విరుద్ధం. బాధితులకు రక్షణ కల్పించాలా, బాధితులకు న్యాయం చేయకుండా బాధితులను కూడా బైండ్ ఓవర్ కేసులో పెట్టి పనులు కోల్పోయిన వాళ్ళు, సుఖాన్ని కోల్పోయిన వాళ్ళు, ఇళ్లలో లేకుండా ఉన్న వాళ్ళని బైండ్ ఓవర్ కేసులు పెట్టి నెలకు ఒక మండలం చొప్పున తిప్పటం సరైనది కాదని ఆర్డీఓ గారి ఆ కార్యాలయాన్ని కూడా ముట్టడించి చెప్పబోతున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.